Hi, welcome to my channel. Today idiom is throw in the towel. Throw in the towel means means to give up or to admit defeat. To give అప్ని throw in the towel అంటారు. అంటే తెలుగులో ఓడిపోయినట్టు అంగీకరించడం, ఫెయిల్యూర్, లాస్ అని ఒప్పుకోవడాన్ని త్రో ఇన్ the towel అంటారు. Example, after failing three times Ravi finally throw in the towel. Ravi three times fail అయినాక దాన్ని గివ్ అప్ చేసిండు అని అర్థం. దీనికి Memory Trick ఎలా గుర్తుంచుకుంటారంటే, బాక్సింగ్ గేమ్లో బాక్సర్ విఫలమైనప్పుడు ఆ రింగ్లో టవాలా వేస్తాడు. ఆ టవాలా వేస్తే మనకు దాని అర్థం టు గివ్ అప్ చేసిండు, ఓడిపోయినట్టు అంగీకరించిండు అని గుర్తు అదే. Okay, throw in the towel. ఇది తమ్మునేల్లో పిక్ చూస్తే అది మనకు గుర్తొస్తుంది ఎప్పటికీ. బాక్సర్ గేమ్లో బాక్సర్ గివ్ అప్ చేసినప్పుడు అందులో టవాల్ వేస్తే ఓడిపోయినట్టు అని మనకు అర్థమవుతుంది, అంతే. Throw in the towel means to give up, to admit defeat. Thanks for watching. Subscribe for more videos.